Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈరోజు మా స్టాండ్ దగ్గరకు ఒక అశోక్ లైలాండ్ రేడియేటర్ ఒకటి బ్లాక్ అయింది. ఆ బ్లా రేడియేటర్ రోడ్ తీయటానికి మాకు మా దగ్గరకు మెకానిక్ వచ్చాడు. తెలిసిన అతనే ఇక్కడే చేస్తాడు మెకానిక్. ఆయన ఏంటంటే మామూలుగా మనకి ఎక్కడ బండి ఆగిపోయినా అక్కడికి వచ్చి చేస్తాడు. మన స్టాండ్లో ఇప్పుడు ఏ ఊరైనా ఒక యాభై కిలోమీటర్లు, ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు, మినిమం వంద కిలోమీటర్లు అయినా సరే, ఎంత దూరం అయినా సరే బండి ఆగిపోయినా అక్కడికి వచ్చి మనకు చేస్తాడు, రిపేర్ చేస్తాడు. ఈ మెకానిక్ పేరు హనుమంతు. ఏంది కొండపర్వ, మా ఊరికి ఒక పక్కన ఒక ఏడు కిలోమీటర్లు ఉంటుంది కొండపర్వ హనుమంతేనా. కాకపోతే ఈ అశోక్ లైలాండ్కి అశోక్ లైలాండ్కి రేడియేటర్ ఊడదీయాలంటే ఎంత తతంగం ఉంటుంది అనుకుని నేను అనుకోలేదు ఎప్పుడు. ఏంటంటే అసలు మామూలుగా సామాన్లు రెండు ఫ్రంట్ సీట్లు తీసేశారు, పైన బానెట్ తీసేశారు, లోపల పక్క బోల్ట్లు, బయట పక్క బోల్ట్లు. అబ్బో ఎంత తతంగం ఉందనుకుంటున్నారు ఈ అశోక్ లైలాండ్కి రేడియేటర్ పీకి క్లీన్ చేయించుకొని మళ్ళీ తగిలించాలంటే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక ఒక పూట పని. అది అన్నీ తెలిసిన మెకానిక్ అయితే ఒక పూటలో ఓడదీయగలడు. అదే కొద్ది గొప్ప తెలియని వాళ్ళు అయితే అది పీకి మళ్ళీ తర్వాత సాయంకాలం సాయంకాలం అయితే తగిలిచ్చేవరకే. అయితే మాకేంటంటే రేడియేటర్ పీకటం ఒక ఎత్తు అయితే, మాకు రేడియేటర్ ఒకటే షాప్ ఉంది మాకు విసనపేటలో, రేడియేటర్ల షాప్ ఒకటే ఉంది. అదేంటంటే ఆయనకి మళ్ళీ ఏదైనా రెండు మూడు రేడియేటర్లు వచ్చి ఉన్నాయి అనుకోండి, లేట్ అయిపోద్ది, సాయంకాలం అయిపోద్ది. ఇక మొత్తం మనకి రేడియేటర్ తగిలిచ్చేవరకు సాయంకాలం అయిపోద్ది. అయితే ఏదైనా సరే ముందులో ఏం చేస్తారంటే ముందు అతను ఫోన్ చేస్తారు. ఆ రేడియేటర్ల షాప్ అతను ఫోన్ చేసి, అన్న రేడియేటర్ ఓడదీస్తున్నా, నువ్వు ఊళ్ళో ఉన్నావా లేవా అని ఫోన్ చేసి అడిగిన తర్వాత, సరే ఊళ్ళో ఉన్నాను తమ్ముడు ఓడదీయమంటే అప్పుడు ఆ ఓడ తీసుకొని తీసుకొని వెళ్తే చేస్తాడు. చేసి ఆయన ఒక కరెక్ట్గా చేస్తే ఒక రెండు రెండు గంటలు అయిపోద్ది రేడియేటర్. సర్వీసింగ్ చేయించి అవన్నీ చేసి ఏమన్నా బ్లాక్ అయినాయా అవన్నీ మొత్తం చూసి సర్వీసింగ్ చేయించి అవన్నీ చేసేవరకే కరెక్ట్గా రెండు గంటలు అయిపోద్ది. అయితే ఏంటంటే ఆయన మరి ఇంకా రేడియేటర్లు ఉంటాయి కదా, లేటు పడుద్ది. అయితే ఈ రేడియేటర్ అయితే త్వరగానే ఇచ్చాడు. పొద్దున్న వీళ్ళు తొమ్మిది పదింటికి ఇస్తే కరెక్ట్గా రెండున్నర మూడింటికి తీసుకొచ్చి ఇచ్చాడు రేడియేటర్. వీళ్ళే తెచ్చుకున్నారు రేడియేటర్. ఈ మొత్తం అంతా అసలు ఎంత తతంగం ఉందంటే ఇది మెయిన్ సెన్సార్ అశోక్ లైలాండ్కి దోస్తుకి అసలు మెయిన్ ఆయువు పట్టు ఇదే, ఇదే సెన్సార్, మెయిన్ సెన్సార్ అది. చూడండి అన్నీ మామూలుగా మనకి కడుపులో పేగులు ఉన్నట్టు ఉన్నాయి, అన్నీ పీకటమే. అంత తెలిసిన మెకానిక్ కాబట్టి టక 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 పీకేశాడు. కొద్ది గొప్ప ఏదన్నా తెలియని అయితే మళ్ళీ అది ఒక్కోటి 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 పీక్కుంటూ ఉండాలి.
ఇంజిన్ అయితే బాగానే ఉంది, లీకులు అయితే ఎక్కడా లేవు, లీకులు ఏం కనపట్టలేదు. ఇవన్నీ ఫీజులు బండికి మొత్తం, అసలు ఏది నడిచినా ఫీజుతో నడవటమే బండి. ఇదంతా పూర్తిగా సెన్సార్ బండి. ఫీజులు కానీ అన్నీ దేని దానికి ఎక్కడికక్కడికి ఫీజే మొత్తం. ఫ్యాను రేడియేటర్ అయితే తీసుకొచ్చేసారు, మొత్తం అంతా ఫ్యాన్ అయితే బిగించేశాడు మేస్త్రి రేడియేటర్కి. మొత్తం అంతా క్లీన్ చేసేసాడు మొత్తం అంతా. దాని ఓస్ పైపులు ఉంటాయి కదా, ఓస్ పైపులు కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసి తగిలిస్తున్నాడు. అంతా ఇంతంత గ్యాప్లోనే ఉన్నాయి అన్నిటికీ, ఎదరకు కానీ వెనకకు కానీ అంతా చిన్న చిన్న గ్యాప్లే ఉన్నాయి ఈ రేడియేటర్ బిగేయటానికి. మేస్త్రి అయితే మనకి ఎక్కడ ఆగిపోతే అక్కడ ఫోన్ చేస్తే వచ్చేసేస్తాడు. చుట్టుపక్కల విజయవాడ దగ్గర లాగినా ఎంత దూరం లాగినా వచ్చేసేస్తాడు మామూలుగా. అక్కడికి వచ్చి మనకు పని చేసి పెడతాడు. బండి అయితే మా స్టాండ్ది ఇది. నిన్నే బెంగళూరు వెళ్ళి వచ్చింది. ఫస్ట్ టైం మామిడికాయ వేసుకెళ్ళింది బెంగళూరు. ఫస్ట్ ట్రిప్ ఏమో నాయుడుపేట వెళ్ళింది. తర్వాత వచ్చి బెంగళూరు కలటర్కాయ కలటర్కాయ వేసుకెళ్ళి దింపి వచ్చిన తర్వాత కొంచెం అక్కడే ఆల్రెడీ హీట్ మీటర్ లేచేవరకే ఇక మళ్ళీ ఇక వచ్చేసిన తర్వాత జాగ్రత్త చూసుకొని ఇక వచ్చేసిన తర్వాత ఇక్కడే రేడియేటర్ క్లీన్ చేయించారు. పైపులు అయితే మొత్తం బిగించేశారు మెకానిక్ గారు. అయితే ఇక కూలెంట్ వాటర్ పోస్తున్నారు. దీనికి ఏంటంటే ఏరు తీయటం ఉండదు. మేస్త్రిని అడిగితే మా మా టాటా ఏసీలాగా ఏమన్నా ఏరు తీయటం ఉంటుందా మేస్త్రి, మా టాటా ఏసీ కంపల్సరీగా ఏరు తీయాలి కదా అంటే దీనికైతే ఏరు తీయటం ఉండదు. వీటిలలో ఓల్డ్ బళ్ళు ఉన్నాయి, వాటికైతే ఏరు తీయాలి, వీటికైతే ఏరు తీసే పని లేదని చెప్పాడు. మనం అయితే మనమే తీసేసుకుంటాం ఏరు. టాటా ఏస్ రేడియేటర్ పీకటం అయితే చాలా ఈజీ ప్రాసెస్ అది. చక్కగా పీకేసేసి మనమే తీసుకెళ్ళిపోయి రేడియేటర్ క్లీన్ చేయించుకొచ్చుకొని మనమే తగిలించుకోవచ్చు, మనమే ఏరు తీసుకోవచ్చు. కాకపోతే ఈ అశోక్ లైలాండ్ అంటే కంపల్సరీగా మనకి మెకానిక్ కావాల్సిందే. అశోక్ లైలాండ్ రేడియేటర్ పీకాలంటే కంపల్సరీగా మెకానిక్ కావాల్సిందే. ఎందుకంటే అసలు దానికి ఎన్ని బోల్ట్లు ఉన్నాయో ఎన్ని ఊడదీశారో కూడా తెలియదు. అన్నీ ఉన్నాయి బోల్ట్లు అన్నీ, మొత్తం పై టాపు అన్నీ పీకేశారు. సీటు మొత్తం అంతా బానెట్ సీటు అంతా వేసేసారు. ఆఖరికి హ్యాండ్ బ్రేక్ కూడా పీకాల్సి వచ్చింది. మరి ఇప్పుడు మళ్ళీ బెంగళూరు వెళ్ళాలి, రేపు వెళ్ళాలి బెంగళూరు. అందుకని ఇదంతా వర్క్ అంతా చేపించేసేస్తున్నాడు, మధ్య మధ్యదారులు ఇబ్బంది లేకోకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ ఒకటిని మా వీడియోస్ అన్నీ ఇస్తే. Bye friends.